కార్యక్రమాలు ఏర్పాటు చేసినటువంటి.
బాపట్ల చీల్ రోడ్లోని మహాత్మా Jyotirao Phule విగ్రహానికి బీసీ సంఘాల నాయకులు, కార్యకర్తలు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో బీసీ సంఘాల నాయకులు, సభ్యులు, అభిమానులు పాల్గొన్నారు. నాయకులు పూలే అణగారిన వర్గాల మహిళల విద్యాభివృద్ధికి, కుల వివక్ష నిర్మూలనతో చేసిన కృషిని కొనియాడారు. పూలే ఆశయ సాధనలో ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, ఆయన చూపిన మార్గంలో ముందుకు సాగాలన్నారు. ఈ కార్యక్రమంలో జీవీఎల్ గౌడ్, బాపట్ల రవికుమార్, ఉప్పల మురళి, చేజర్ల సతీష్, కొమ్మనబోయిన మణియాదవ్ పాల్గొన్నారు.
మరి మహాత్మా Jyotirao Phule మరి వారి కుటుంబం చేసినటువంటి సేవలు, దంపతులు చేసినటువంటి సేవలు మరి విస్మరించరాదు. అలాంటి వారికి మనం ఇప్పుడు కూడా ఘనంగా నివాళులు, జయంతులు నిర్వహించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తామని చెప్పి తెలియజేస్తాము. మహాత్మా Jyotirao Phule గారి వర్ధంతి సందర్భంగా బాపట్ల చీల్ రోడ్ సెంటర్లో ఉన్నటువంటి వారి విగ్రహానికి Bapatla ఉన్న బీసీ సంఘాలన్నీ కూడా కలిసికట్టుగా వారి ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. మరి అధికారులు గతంలో జయంతులు కానీ వర్ధంతులు కానీ ఘనంగా నిర్వహించారు. మరి ఈసారి వర్ధంతిని అధికారులు నిర్వహించకపోవడంలో ఆంతర్యం ఏంటో మాకు అర్థం కావట్లేదు. కాబట్టి అధికారులు గమనించి మరి మహాత్మా Jyotirao Phule మరి వారి కుటుంబం చేసినటువంటి సేవలు, దంపతులు చేసినటువంటి సేవలు మరి విస్మరించరాదు. అలాంటి వారికి మనం ఇప్పుడు కూడా ఘనంగా.